రామ సేతు నిజమే, దాన్ని కట్టించింది రాముడే. మన పురాణాలు నిజమే. చాలా ఏళ్ల నుంచి అంతు చిక్కని మిస్టరీగా మిగిలిన రామసేతు గురించి అనేక రకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. రామసేతు స్వయంగా ఆ శ్రీరాముడే కట్టించాడని, నిజంగా రామసేతు ఉందని నమ్మేవారు కొందరైతే, అక్కడ ఎలాంటి వారధి లేదని వాదించేవారు కూడా మరికొందరు ఉన్నారు. రామసేతు రామాయణ కాలంలోనే నిర్మించిన వారధి అని భారతీయుల నమ్మకం. త్రేతాయుగంలో లంకాధిపతి రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లాడు. అప్పుడు హనుమంతుడు లంకాయాణం చేసి సీతమ్మ జాడను కనుగొంటాడు. ఆ తర్వాత లంకకు చేరుకునేందుకు ఇలా సముద్రంపై వంతెనను వానరసేన నిర్మించింది. ఇక ఆ సేతుపై నుంచే వానరసేన లంకకు చేరుకుంది. అయితే క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం దాకా పర్షియన్లు ఈ వంతెనను సేతు బంధైగా పిలుస్తుండేవారు. రామేశ్వరం ఆలయ రికార్డుల ప్రకారం ఈ వారధి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై దాకా ఉంది. ఆ తరువాత తుఫానులతో కొంత ధ్వంసమైంది. మొత్తానికి మన రామసేతుపై క్లారిటీ ఇచ్చేసింది మన ఇస్రో. భారత్, శ్రీలంకల మధ్య ఉన్న రామసేతు కల్పితం కానే కాదని, ఇది ఖచ్చితంగా వాస్తవ నిర్మాణమని స్పష్టం చేసి భారతీయులకు శుభవార్త చెప్పింది. ఇస్రో శాస్త్రవేత్తలు అమెరికాకు చెందిన ఐసాట్ డేటాను ఉపయోగించి రామసేతు మ్యాప్ను విడుదల చేయడం జరిగింది. భారత్, శ్రీలంక మధ్య ఉండే ఈ వంతెన పొడవు మొత్తం ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణ సమయంలో సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్లు ఎత్తులో ఉండి వచ్చని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. రామసేతు తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్కులోని ధనుష్కోటి నుంచి శ్రీలంక మన్నార్ ద్వీపంలోని తలైమన్నార్ వాయవ్య దిశ దాకా విస్తరించి ఉంది. అప్పట్లో దీనిని సున్నపురాతితో నిర్మించినట్టు తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ వారధి ఏకంగా తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది శాతం నీటిలో మునిగి ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. రామసేతును కనుగొనడంలో చాలా రకాల ఆటంకాలు కలిగాయి. ఆ వారధి చరిత్ర ఏకంగా పద్దెనిమిది వేల సంవత్సరాల కిందటిది. ఇక ఇప్పుడు ఇస్రో రామసేతు ఉందన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. రామసేతును కనుగొనేందుకు కొన్నాళ్ల నుంచి ఎన్నో పరిశోధనలు చేస్తోంది ఇస్రో. అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య ఆరు సంవత్సరాల డేటాను సిద్ధం చేశారు ఇస్రో శాస్త్రవేత్తలు. ఇస్రోకు చెందిన Jodhpur, Hyderabad national remote sensing సెంటర్ల శాస్త్రవేత్తలు దీనిపై స్టడీ చేయడం జరిగింది. రామాయణం స్టోరీతో ఈ బ్రిడ్జ్ మ్యాచ్ అవుతుంది. పైగా ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం ఇంత పెద్ద బ్రిడ్జిని కట్టే టెక్నాలజీ మనుషులకి తెలీదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వానర సైన్యం మాత్రమే కట్టగలరు. కాబట్టి మన పురాణాలు ముమ్మాటికి నిజాలు. రాముడు నిజంగా ఉన్నాడు అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం లేదు. మన పురాణాలు, మన చరిత్ర ముమ్మాటికి నిజం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.